పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు కర్నూలు జిల్లాలోని నాగేంద్ర నగర్లో గల వడ్డెర సంఘ భవనంలో రాయలసీమ స్థాయి వడేరాజుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రాయలసీమ జిల్లాలోని వడ్డెర సంఘ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో ప్రథమంగా మన కులంలో పద్నాలుగు వందల ముప్పై ఒకటి నుంచి పదహైదు వందల నలభై ఏడు వరకు మన కుల రాజులు ఏ విధంగా పరిపాలన చేసినారు అనే విషయాల మీద చలనచిత్ర దృశ్యమాలిక తయారు చేయడం జరిగింది. ఆ రోజు ఈ సమావేశంలో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథి అతిథిగా ఉదయగిరి రాజు రవిరాజు గారు బెంగళూరు కర్ణాటక నుంచి వస్తున్నారు. ఆ కార్యక్రమంలో రవిరాజు గారు ముఖ్య ప్రసంగికులుగా ఉండి మన కుల చరిత్ర అంతా తెలియజేయబడును. మరియు ఇంకా ఇంకా కొంతమంది గౌరవనీయులు సంఘ పెద్దలంతా పాల్గొంటారు. కావున రాయలసీమ వడ్డెర్లంతా, రాయలసీమ జిల్లాలోని వడ్డెర్లంతా పాల్గొనాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. జై వడ్డెర.
మీ ఏమన్నా
నా పేరు బత్తుల సంజీవరాయుడు. నేను
కార్పొరేషన్ చైర్మన్ ఏమన్నా పిలుస్తు ఆహ్వానిస్తున్నారు?
చైర్మన్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. శ్రీ మల్లె ఈశ్వరరావు గారిని కూడా ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా తన యాక్సెప్టెన్సీని తెలియజేసినారు. వారు సమయం చూసుకొని రావడానికి ప్రయత్నం చేస్తామన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.